భారత ప్రధాని నరేంద్ర మోడీ 75వ జన్మదినం సందర్భంగా సేవాపక్షం కార్యక్రమంలో భాగంగా బిజినపల్లి భారతీయ జనతా పార్టీ నాయకులు మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు.
మాతాకి. ఈరోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క 75వ జన్మదిన సందర్భంగా సేవాపక్ష కార్యక్రమంలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ముఖ్యుడైనటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా బిజినేపల్లి గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమం అనేటువంటిది భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇదే విధంగా గత 4-5 రోజుల నుంచి వివిధ కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే భారత ప్రధానమంత్రి విశ్వగురు, ప్రపంచానికే ఒక గొప్ప నేత కాబట్టి ఆయన యొక్క జన్మదినాలు చాలా ఘనంగా నిర్వహించుకోవడం కోసం ఈరోజు భారతీయ జనతా పార్టీ సందర్భంలో వివిధ కార్యక్రమాలు అనేటువంటిది చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఆగస్ట్ 2 వరకు ఈ యొక్క కార్యక్రమాలు జరుపుతాయి. అదేవిధంగా భారత ప్రధాని మన ప్రపంచంలోనే భారతదేశాన్ని ఒక ఉన్నత స్థానంలోకి తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు భారతదేశం యొక్క ఖ్యాతిని, భారతదేశం యొక్క చరిత్రను ప్రపంచ దేశాలలో గుర్తింపు తెచ్చినటువంటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం ఈ విధంగా చేసుకోవడం అనేటువంటిది మాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మున్ముందు కూడా బిజినేపల్లి గ్రామంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం కానీ, మొక్కలు నాటే కార్యక్రమం కానీ, అదేవిధంగా పాఠశాలలో వివిధ కార్యక్రమాలు కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా యొక్క స్టేట్ ఓబీసీ మోర్చా కార్యదర్శి లక్ష్మణ్ గారికి, అదేవిధంగా మండల ప్రధాన కార్యదర్శి అంజి గారికి, అదేవిధంగా సీనియర్ నాయకుడు మాజీ ఓబీసీ మండల అధ్యక్షుడైనటువంటి తిరుపతయ్య గారికి, అదేవిధంగా బిజినేపల్లి సీనియర్ నాయకుడైనటువంటి వెంకటేష్ గారికి, అదేవిధంగా ఈ యొక్క బిజినేపల్లిలో బూత్ స్థాయి నుంచి భారతీయ జనతా పార్టీని ఉన్నత స్థితికి తీసుకుపోతున్నటువంటి బూత్ అధ్యక్షులైనటువంటి మహేష్ మరియు శేఖర్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఏదైతే కార్యనిర్వాహక వహిస్తున్నటువంటి సంతోష్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాము. భారత్ మాతాకి.
బిజినపల్లి మండల కేంద్రంలో సేవాపక్షంలో భాగంగా నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాము. ఈ కార్యక్రమానికి మా మండల నాయకులు, జిల్లా నాయకులు అందరూ పాల్గొన్నారని చెప్పి తెలియజేస్తూ.